హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూసారు కదా, నా కొత్త మిషన్ అనమాట ఇది. jackf5 తీసుకున్నాను. చాలా రోజుల నుండి ఒక కొత్త మిషన్ అయితే తీసుకుందామని సెర్చ్ చేస్తూ ఉన్నాను అనమాట. jackf5 machine పెద్ద మిషన్ తీసుకోవాలా, లేదంటే T10 95 T10 మోడల్లో ఉంటుంది కదా, ఆ మిషన్ తీసుకోవాలా అని చాలా సెర్చ్ చేశాను అనమాట. కానీ కొంచెం మనం కుట్టే 1-2 బ్లౌజ్లకు కానీ డ్రెస్లకు కానీ రోజు డైలీ ఆ మాత్రం కుట్టేదానికైనా కొంచెం వర్క్ స్పీడ్ ఉందనుకో కొంచెం టైం సేవ్ అవుతుంది కదా, అలా ఆలోచించి అయితే నేనైతే ఈ మిషన్ తీసుకున్నాను అనమాట. నాకైతే ఈ మిషన్ గురించి అసలు ఏం నాలెడ్జ్ అయితే ఏం లేదనమాట. అసలు ఎట్లా వర్క్ అవుతుంది, మరీ స్పీడ్ వెళ్తుందా అయితే ఏం తెలీదు. కానీ వాడుతూ తను డెమో ఇచ్చిన తర్వాత ఒక 2 డేస్లో నేను మంచిగా కవర్ అయ్యాను అనమాట. అంటే స్పీడ్గా వర్క్ చేసుకోవడానికి అయితే నాకు మంచిగా బెనిఫిట్ అయింది. ఇంతకుముందు నా దగ్గర సింగర్ ప్రామిస్ మిషన్ ఉంటుంది కదా, ఆ చిన్న మిషన్ మీద కుట్టేదాన్ని అనమాట. కింద కూర్చొని కుట్టేదాన్ని అప్పుడు నేను. కానీ ఇదేమో స్టాండ్ మీద అంటే టేబుల్ మీద కూర్చొని కుట్టాలి, స్టూల్ మీద కూర్చొని కుట్టాలి, తర్వాత నాకు కంట్రోల్ చేస్తుందో చేయరాదో అనుకున్నాను. కానీ యూజ్ చేస్తుంటే మాత్రం అసలు చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట మిషను. ఎంత కుడుతుంటే అంత బాగా కుట్టాలనిపిస్తుంది. చూసారు కదా, ఈరోజైతే ఎటకెలకు నేను నా మిషన్ అయితే కొనుక్కున్నాను, కొత్త మిషన్. ఇది ఒక చిన్న స్టెప్ అనమాట. చూద్దాం మరి ఎలా ఉంటుందో బిజినెస్ అయితే మనది. ఇంకా నన్ను చాలామంది బయట అంటే నా కొలీగ్స్ కానీ వాళ్ళు వీళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, నువ్వు మిషన్ ఎక్కడ నేర్చుకున్నావని చాలామంది అడిగారనమాట. అండ్ ఇంకా నాకు మిషన్ నేర్పిస్తారా అని కూడా కొంతమంది అడిగారు. నేను మిషన్ నేర్చుకోవడం అయితే యూట్యూబ్లో చూసి చాలా ఛానల్లో చూసి చూసి నేర్చుకున్నాను అనమాట. అది కూడా మనకు వెంటనే రాదనమాట. బయట నేర్చుకుంటే వాళ్ళు వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి నేర్పిస్తారు, అట్లా కాదు. దీంట్లో అయితే చాలా టైం టేకింగ్ ఉంటుంది, కొంచెం స్లోగా నేర్చుకోవాలన్నమాట. మనకు ఏదైనా ఫస్ట్ మనకు వర్క్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండాలి. అలా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కడ బయటనే నేర్చుకోవచ్చు, మనం యూట్యూబ్లోనైనా నేర్చుకోవచ్చు. నాకైతే బయటి కన్నా కూడా యూట్యూబ్లో నేర్చుకుంటేనే కొంచెం బెనిఫిట్స్ అనిపిస్తాయి అన్నమాట. నేను స్టార్టింగ్ స్టార్టింగే యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ నుండి స్లోగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికైతే కస్టమర్ బ్లౌజెస్, డ్రెస్సెస్, యూనిఫామ్స్ అలా అన్ని డ్రెస్సెస్ అయితే ఇప్పుడు నేను కుట్టగలుగుతున్నాను సక్సెస్ఫుల్గా. ఇంకా యూట్యూబ్లో ఏ ఛానల్లో చూసి నేర్చుకున్నావని కూడా చాలామంది అడిగారనమాట. ఛానల్ అంటూ పర్టికులర్గా ఏది లేదండి, నాకు ఏ మెథడ్లో నచ్చితే ఆ మెథడ్లో ప్రతి ఒక్క ఛానల్ని నేనైతే ఫాలో అవుతూ ఉండేదాన్ని. నాకు ఏది కుట్టాలనిపిస్తే అది వెంట వెంటనే సెర్చ్ చేసుకుంటూ, ఒక డ్రెస్ కుట్టాలంటే ఆ మోడల్ని ఫస్ట్ నేను సెర్చ్ చేసుకునేదాన్ని అనమాట. సెర్చ్ చేసుకొని ప్రతి ఒక్క అదే మోడల్ డ్రెస్సు 2-3 ఛానల్లో ఉంటే ఆ 2-3 ఛానల్లో కూడా నేను ప్రతి వీడియోని కంప్లీట్గా చూసేదాన్ని అనమాట. ఒక డే మొత్తం దానికి అలా నేర్చుకోవడానికి స్పెండ్ చేసి నెక్స్ట్ డే నేనైతే డ్రెస్ కుట్టేదాన్ని. సో అట్లా ప్రతి ఒక్కటి కూడా అలా నేర్చుకున్నాను అనమాట. కానీ ఓపిక ఫస్ట్ అయితే మనకు పేషెన్స్ ఉండాలి, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ అయితే తప్పకుండా ఉండాలి. అలా అయితే ఎక్కడ నేర్చుకున్నా కూడా ఖచ్చితంగా వచ్చేస్తుంది మిషన్.
ఇంకా మిషన్ కాస్ట్ అయితే ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్క రకంగా చెప్తున్నారనమాట. నేను వేద టైలర్స్ ఛానల్లో ఒక వీడియోలో చూసి ఒక నెంబర్కి అయితే కాల్ చేశాను. దాంట్లో 23,000 అని చెప్పారనమాట. సిటీ నుండి మనకు రావడానికి 23,000 మిషన్ కాస్ట్ అని చెప్పారు. ఇంకా మాకు లోకల్లో అడిగితే మాత్రం 28 అయితే చెప్పారనమాట. సో లాస్ట్కి అయితే 24,500కి అయితే మిషన్ వచ్చిందనమాట మొత్తానికి. ఇంకా ఇది పెద్ద మిషన్ కాబట్టి మోటార్తో రన్ చేస్తాం కాబట్టి దీనికి ఒక స్టెబిలైజర్ కూడా యూజ్ చేస్తే మనకు మిషన్ ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. అంటే దాని లైఫ్ టైం అనేది మంచిగా ఉంటుంది అనమాట, ఏం మదర్ బోర్డుకు ఏం ఎఫెక్ట్ కాకుండా. సో దానికోసం నేను ఒక స్టెబిలైజర్ కూడా తీసుకున్నాను. దానికి కొంచెం దగ్గరలో ఒక 2000 పడిందనమాట. అంటే మొత్తం నాకు మిషన్ కాస్ట్ ఇంకా సింగిల్ పాదం, దీనికి సింగిల్ పాదము సీజరు అట్లాంటివి ఏవి మనకు ఫ్రీగా రావు, అన్నీ మనం బయట కొనుక్కోవాల్సిందే. సేమ్ మొత్తం కలిపి నాకు ఒక 20,000 27,000 అయితే పడింది. 25,000లో అయిపోతుంది అనుకున్నాను, కానీ కొంచెం ఎక్కువే పడింది, స్టెబిలైజర్ ఎక్స్ట్రా తీసుకున్నా కాబట్టి. కానీ పడినా కూడా స్టెబిలైజర్ ఉంటేనే మనకు సేఫ్. ఎప్పటికైనా మెషిన్ మనం పెద్ద అమౌంట్ పెట్టి తీసుకున్నప్పుడు ఒక 2000లో ఆలోచించి స్టెబిలైజర్ తీసుకోకుండా మాత్రం ఉండొద్దు అనమాట. ఖచ్చితంగా స్టెబిలైజర్ తీసుకోండి. నాలాగే చాలామంది జాక్ మిషన్ తీసుకోవాలా వద్దా, మనకు అసలు ఆపరేట్ చేయొస్తుందా లేదా అని ఆలోచిస్తారు. ఏం లేదండి, మనం నార్మల్ మిషన్ని మోటార్ పెట్టి ఎలా యూజ్ చేస్తామో సేమ్ ఇది కూడా అలాగే, పెడల్ తొక్కడం కానీ అంతా అలాగే ఉంటుంది. నేను మిషన్ తెచ్చిన రోజు అయితే దాన్ని ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ డే కొంచెం పూజలాగా చేసి దాన్ని ఓపెన్ చేశాను అనమాట. అయితే ఫస్ట్ రోజు కొంచెం సేపు ఒక 1-2 అవర్స్ అయితే స్మూత్గా నడిచింది. దాని తర్వాత దారం తెగడం స్టార్ట్ అయిందనమాట. అండ్ ఫస్ట్ కొత్త మిషనే దారం తెగితే కొంచెం భయం వేసింది. తర్వాత మాకు సేల్ చేసిన షాప్ అతను ఉంటాడు కదా, వాళ్ళకి కాల్ చేశాను. నెక్స్ట్ డే వచ్చి వాళ్ళైతే మళ్ళీ రిపేర్ చేసి ఇచ్చారు. మనం తెలిసి తెలియక మిషన్ అయితే ఏ పార్ట్ పడితే ఆ పార్ట్ ఊడబీకేసి మనం సొంతంగా రిపేర్ మాత్రం చేయొద్దు. మనకు 1-2 ఇయర్స్ వారంటీ ఇస్తారు కాబట్టి వాళ్ళకే కాల్ చేసి చెప్తే వాళ్ళు వచ్చి మన మిషన్ని మంచిగా చేస్తారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు నా మిషన్ అయితే మంచిగా వర్క్ చేస్తుంది, స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. సౌండ్ అనేది ఉండదు, ఇవి వేరే వాళ్ళకైతే అసలు డిస్టర్బెన్స్ ఉండదు. మెయిన్ నేను తీసుకుందే సౌండ్, అసలు పక్కన వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి అనమాట. నేను ప్రీవియస్గా వాడిన సింగర్ ప్రామిస్ మిషన్ అయితే చాలా సౌండ్ వస్తుందండి. రీసెంట్గా కస్టమర్వి దాని మీద కుట్టడం వల్ల ఎక్కువ బర్డెన్ పడి మిషన్కి అయితే సౌండ్ వస్తుందన్నమాట. పీకో ఎక్కువ చేసేదాన్ని అనమాట ఆ మిషన్ మీద. సో పీకో నార్మల్ స్టిచ్ ఇటు అటు మారవడం వల్ల దాని లైఫ్ టైం అయితే పాడైపోయింది. ఇప్పటికీ కూడా మిషన్ మంచిగా నడుస్తుంది, కాకపోతే సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఆ సౌండ్కి అయితే మనం పక్కన వాళ్ళు అయితే ఉండలేరు, అలా వస్తుందన్నమాట ఆ మిషన్కి సౌండ్ అయితే. సో అందుకే ఈ మిషన్ అయితే తీసుకున్నాను.
ఇంకా కొంతమందికి డౌట్ ఏంటంటే ఈ మిషన్ మీద పీకో అలాంటివి వస్తాయా, జిగ్జాగ్ అలా అవన్నీ వస్తాయా అని డౌట్ అనమాట.
రైట్ అనుకోవాలి.
కాకపోతే ఈ మిషన్ మీద ఏ రకమైన స్టిచెస్ అయితే ఏమి రావు, ఓన్లీ ఒక స్ట్రైట్ స్టిచ్ ఒక్కటే వస్తుందన్నమాట. సో దీనివల్ల ఏంటి బెనిఫిట్ అంటే స్ట్రైట్ స్టిచ్ ఒకటే వస్తుంది కాబట్టి దీని
1, 2, 3 అని ఆప్షన్స్ ఉంటాయా? ఎట్లా పెట్టుకోవాలంటే
ఏముండదు.
లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుందన్నమాట.
రైట్ పెడితే.
పోయా దారం గిన మనం చక్కగా పెట్టకపోతే గిన స్టిచ్చింగ్ రాదు.
మాటి మాటికి రిపేర్ రావడం అట్లాంటివి ఏమి ఉండవంట. ప్రస్తుతానికైతే నాకు కూడా ఏం లేవు, చూడాలి ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది వస్తే. నేను మిషన్ తీసుకున్న నెక్స్ట్ డేనే ఆ షాప్ వాళ్ళు ఇతన్ని పంపించారు.
ఒకసారి ఫోటో తీసుకుని అట్లా మనం ఇట్లా చూడాలి.
మిషన్ని అసెంబుల్ చేసి నాకు డెమో లాగా చెప్పారనమాట. అంటే మనకు థ్రెడ్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టాలి, దాని తర్వాత ఎట్లా ఆపరేట్ చేసుకోవాలి, మిషన్ ఎలా ఆయిల్ ఎలా వేయాలి, ఇంకా ఆయిల్ ఎలా తీయాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. దీనికైతే మనం నార్మల్ మిషన్కి పైనుండి వేస్తాం కదా, హోల్స్ ఉంటాయి, అక్కడ ఆయిల్ ఎక్కడ వేయాలి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, పైన వేస్తాం కదా. దీనికైతే అలా ఉండదు. ఆయిల్ మొత్తం మనం కింద మిషన్ కింద ఒక బాక్స్ లాగా ఉంటుంది, దాంట్లో వేస్తాము. ఒక హాఫ్ లీటర్ నుండి 1 లీటర్ వరకు అయితే ఆయిల్ దీంట్లో ఫిల్ అవుతుంది. సో ఆయిల్ ఎప్పుడు చేంజ్ చేయాలి అంటే ఒక 4-5 మంత్స్ లేకపోతే 6 మంత్స్ తర్వాత ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అట్లా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నల్లగా అయితే అప్పుడు మనం ఈ ఆయిల్ చేంజ్ చేయడానికి టైం అయిందనమాట. తర్వాత తీసేసి మళ్ళీ మనం ఒక లీటర్ కానీ హాఫ్ లీటర్ కానీ పోసుకోవచ్చు. నాకు పడిన ఈ 24,500లో ఇన్స్టాలేషన్ కూడా ఫ్రీ ఉందండి. మనం బయట మిషన్ కొని ఇన్స్టాలేషన్ సపరేట్గా చేయించుకుంటే ఒక 1100 1200 వరకు అయితే తీసుకుంటారంట తను చెప్పారు. మేము ఆర్డర్ చేసుకుంటే మీరు ఫిక్స్ చేయడానికి ఎలా తీసుకుంటారంటే మనీ ఇలా 1100 1200 వరకు అయితే తీసుకుంటామని చెప్పారు. మళ్ళీ తర్వాత ఈ మిషన్ మళ్ళీ మళ్ళీ రిపేర్ వచ్చిందనుకోండి, మనం తీసుకెళ్ళి షాప్కి అయితే తీసుకెళ్ళరాదనమాట. చాలా వెయిట్ ఉంటుంది, ఒక 30 kgs పైనే ఉంటుందన్నమాట దాని హెడ్ అయితే. సో దాన్ని ఇక పెట్టినామంటే తీసేది ఉండదు. ఎవరైనా రిపేర్ ఉంటే మాత్రం తప్పకుండా ఒక అతన్ని తీసుకొచ్చి మనం చేపించుకోవాల్సిందే. అట్లా కూడా ఒక 500 మినిమం 500 అనమాట, 1000 రూపీస్ అట్లా ఖర్చు అవుతుంది. ఇక దీని మెయింటెనెన్స్ అయితే ఇట్లానే ఉంటుంది, దీని బడ్జెట్ కూడా ఇట్లానే ఉంది కదా. సో మనం కొంచెం జాగ్రత్తగా ఉండి దీన్ని మెయింటైన్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం కానీ అలాంటివి చూసుకోవాలి. దీన్ని తీసుకునే ముందైతే యూట్యూబ్లో ఒక 1 వీక్ 2 వీక్స్ అయితే బాగా సెర్చ్ చేశాను, ఎట్లా ఉంది వర్క్ ఎట్లా నడుస్తుంది అని అయితే చాలా చూశాను. ఇంకా మొత్తానికైతే తీసుకున్నాను మిషన్ అయితే. ఇంకా ఇప్పటి నుండి అయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఏదో ఒక వీడియో అయితే మిషన్కి సంబంధించిన వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. సో మన ఛానల్ని తప్పకుండా చూస్తూ ఉండండి. ఇంకా మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ మిషన్ ఉన్నా తీసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో అయితే తప్పకుండా యూజ్ అవుతుంది. సో ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే యూజ్ అయ్యే వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి.
ప్రీవియస్గా నా దగ్గర ఉన్న మిషన్ సింగర్ ప్రామిస్ మిషన్ అయితే ఇంత ముందుకు తెచ్చిన కొత్తలో నేను యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను అనమాట. దాన్ని చూసి నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ దాన్ని వాళ్ళ మదర్స్కి కానీ లేకపోతే వాళ్ళే కొనుక్కోవడానికి కానీ నన్ను సజెషన్స్ అడిగారనమాట, ఎట్లా ఉంటుంది అని. సో మొత్తానికి దాని రివ్యూ ఏంటంటే మనం ఇంట్లో వరకు కుట్టుకోవడానికైతే చాలా బాగుంటుంది, ఇంట్లో మన బట్టలు కుట్టుకోవడానికైతే బాగుంటుంది. అలా కాకుండా కస్టమర్స్వి పీకో చేయడము, స్ట్రైట్ కుట్టు కానీ ఇట్లా కస్టమర్స్ ఎక్కువ బర్డెన్ ఉంటుంది కదా, ఎక్కువ మొత్తంలో కుడతాం కదా, దానికైతే యూజ్ ఉండదండి. అందుకే నేను చెప్పే వాళ్ళకు కూడా చెప్తున్నాను ఈ వీడియోలో. దాన్ని తీసుకోవాలనుకుంటే మనం ఇంట్లో మనవి మనం కుట్టుకోవడానికైతే బాగుంటుంది. బయట వాళ్ళు కుట్టడానికి ఎక్కువ మొత్తంలో ఎక్కువ బట్టలు కుట్టడానికి అయితే యూజ్ ఉండదు, సౌండ్ వచ్చి తొందరగా ఖరాబ్ అయిద్ది అనమాట మిషన్ అయితే. ఇన్స్టాలేషన్ అయితే అయిపోయింది, చూసారు కదా. ఇలా డెమో ఇస్తున్నారనమాట, కుట్టు ఎలా వస్తుందని చెక్ చేస్తున్నారు. ప్రీవియస్గా ఉన్న మిషన్ ఉన్న సౌండ్కి ఈ మిషన్ సౌండ్ వింటే చాలా స్మూత్గా అసలు కుడుతున్నామా లేదా, కుట్టుపడుతుందా లేదా వెనకాల అనే డౌట్ వచ్చిందనమాట. నేను కుట్టేటప్పుడైతే ఎంత స్మూత్గా, చాలా స్మూత్గా వెళ్తుంది మిషన్ అయితే బాగానే ఉంది. మరి ఫ్యూచర్లో ఏమైనా రిపేర్స్ వస్తే చెప్పలేం, కానీ ఇప్పుడైతే చాలా బాగుందనమాట. సో తీసుకునే వాళ్ళు మనీ ఉంటే మాత్రం తీసుకోండి. ఈ మనీ లేవు మా దగ్గర అంత బడ్జెట్ పెట్టలేము అనుకుంటే 95 T10 మోడల్లో కూడా సేమ్ ఇలానే ఫినిషింగ్ వస్తుందంట ఆ మోడల్లో కూడా. సో దాని వైపు కూడా వెళ్ళొచ్చు. నాకు కూడా చాలామంది ఆ మిషనే తీసుకో, నువ్వు ఎక్కువ మొత్తంలో కుట్టావు కదా, ఒక 1-2 కుడతావు కదా, సో అదే తీసుకోవచ్చు కదా అని చెప్పారు. కానీ నాకైతే ఈ మిషన్ నచ్చింది. ఇక ఎంతైనా నచ్చినప్పుడు ఎంత అమౌంట్ అయినా పెట్టి తీసుకోవాలనిపిస్తుంది. సో ఇదన్నమాట, నేను ఫస్ట్ వచ్చిన ఒక 2 డేస్లో ఈ డ్రెస్ అయితే కుట్టాను అనమాట. 2 డేస్లో అంటే నేను ఒకరోజు కొంచెం ప్రాక్టీస్ చేసుకొని నెక్స్ట్ డే అయితే ఈ డ్రెస్ అయితే కుట్టాను ఆ మిషన్ మీదనే, కొత్త మిషన్ మీద. సో ఈ క్రాప్ టాప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.